చూడండి, ఇది మీరు డార్క్ కలర్ అనేది ఈ డిజైన్కి మీరు డార్క్ కలర్ అనేది గీసుకోవాలి పెన్ దేంతో, కెచ్తో. ఇలా అనేది గీసుకున్న తర్వాత డార్క్ కలర్తో గీసుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా ఈ ఏం చేయాలంటే ఇక్కడ లైన్ అనేది నేను గీశాను అంటే మీరు హ్యాండ్కి ఒక లైన్ సెంటర్లో గీసుకోండి, గీసుకుని మొదలు పెట్టండి. పెట్టి పైన కూడా అది ఆటోమేటిక్లీ వచ్చేస్తుంటాయి, అది తర్వాత విషయం. కానప్పటికి కూడా ఇది స్టార్టింగ్ అనేది మీ హ్యాండ్ మార్కింగ్ అయిపోయిన తర్వాత మధ్యలో ఒక లైన్ అనేది వచ్చిన తర్వాత స్టార్టింగ్ ఎలా మొదలు పెట్టాలనేది, ఎలా గీసుకోవాలనేది చూపిస్తా. ఈ డార్క్ కలర్ ఎందుకు గీయాలంటే ఖచ్చితంగా ఈ డార్క్ కలర్ అనేది గీయడానికి కారణం ఏంటంటే కింద నుంచి కనిపించిద్ది అనమాట. ఇదే నేను నాకు చాలా మంచి మెథడ్, ఈజీ మెథడ్ అనమాట. అసలు ఈ వర్క్ లోడింగ్ ఎలా చేయాలి ఏంటనేది పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. మగ్గం వర్క్కి సంబంధించిన ఎటువంటి వివరాలు కావాలన్నా కూడా మీరు మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళు చివరిలో వీడియో ఉంది, లేదా మీరు మగ్గం వర్క్ చక్కగా ప్రతిదీ కూడా తెలుసుకోవాలన్నా కూడా చక్కగా మా వీడియోస్ అన్ని ఫాలో అవుతూ ఉండండి. ఇక్కడ చూడండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ డార్క్ అనేది మెయిన్ చేసుకోండి, లేకపోతే ఇంకు పెన్ ఉన్నా కూడా డార్క్గా గీసుకోండి. గీసుకున్న తర్వాత ఇది ఎలా కనిపించిందో చూపిస్తాను. ఏం లైట్ అవసరంలా, కింద నుంచి లైట్ అవసరం లేదు. లైట్ అనేది అవసరం ఉందనుకుంటారు, కానీ నేను కింద లైట్ పెట్టలేదు, నార్మల్గానే ఉంది క్లాత్. కానీ డార్క్గా గీయడం వల్ల మీకు కనిపించింది అనమాట. ఇది ఇలా అనేది పెట్టుకుని చక్కగా మీరు ఇలా ఇలా కరెక్ట్గా లైన్ మీద పెట్టుకుని డార్క్ గీయడం వల్లే కనిపిస్తుంది ఇది, అర్థం చేసుకోండి. ఇలా అనేది మీరు పెన్సిల్తో నీట్గా
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఇలా గీసుకుంటూ
చక్కగా ఈ పెన్సిల్తో, ఈ ఏది నటరాజ్ పెన్సిల్, నార్మల్ పెన్సిల్ అనమాట. నార్మల్ పెన్సిల్తోనే గీసుకోండి, ఇది ఊరుకునే పోతుంది, తెలుసు కదా మీకు. ఈ పెన్సిల్ అనేది నార్మల్ పెన్సిల్తోనే యూజ్ చేయండి, ఈజీగా మీకు చూడండి ఎంత బాగా వచ్చింది చూసారా. మళ్ళీ దాని పక్కనే కరెక్ట్గా ఇలా కదుపుకుంటూ చూసుకుంటూ సరి చేసుకుంటూ నీట్గా ఇలా అనేది గీసుకుంటూ పక్క పక్కనే పెట్టుకుంటూ ఇలా పెన్సిల్తో గీసుకుంటూ వెళ్ళిపోవడమే. గీసామా? గీసిన తర్వాత నెక్స్ట్ చూడండి రెండు వచ్చేసాయి. ఇక మూడోది చూడండి, మూడోది అనేది ఖచ్చితంగా చూడండి మీకు అర్థమవుతుంది. మూడోది కూడా ఇలా పెట్టుకుని నీట్గా ఇలా అనేది పెన్సిల్తో ఇలా గీసేయండి. చూసారా, మూడు వచ్చేసాయి. ఇలా వచ్చేసిన తర్వాత మళ్ళీ దానికి చూడండి ఇక్కడ ఇలా ఇలా తర్వాత లైన్ అనేది ఇలా మొదలవ్వాలి, ఇలా ఖచ్చితంగా కరెక్ట్గా మొదలవ్వాలి. ఇక్కడ చూడండి చూసారా, ఇలా అనేది పెన్సిల్తో పర్ఫెక్ట్గా వచ్చేటట్లుగా ఇలా గీసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే సేమ్ అన్నమాట. ఇలా అనేది గీసుకుంటూ పర్ఫెక్ట్గా ఇలా అనేది గీసేయండి పెన్సిల్తో. అయిపోయింది కదా. ఇప్పుడు అయిపోయిన తర్వాత ఏం చేయాలి, ఇక్కడ అనేది స్టోన్ అనేది అంటించేయాలి. ఇక్కడ స్టోన్ అంటించిన తర్వాత పూసలు అవి వేసిన తర్వాత ఈ లోడింగ్ వేసుకోవాలి. ఆ స్టోన్ కూడా అతికిచ్చేస్తాను గమ్ము పెట్టి. ఇక్కడ అతికిచ్చేసిన తర్వాత వర్క్ అనేది ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. గమ్ముతో ఇలా అంటించేసిన తర్వాత రెండు స్టోన్స్ అనేది ఇక్కడ నుంచి మొదలు పెట్టండి. నేను గీయడం చూపించాను కదా ఎలా అనేది మీరు స్టార్ట్ చేసుకోవాలనేది, ప్రింట్ అనేది ఇలా అనేది కరెక్ట్గా రెండు రెండుకి కానీ ఒక్కొక్కటికి కానీ ఇలా ముందు అవుట్లైన్ అనేది పూసలు కుట్టేయండి. ఇలా అవుట్లైన్ అనేది కుట్టేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఏం చేయాలంటే ఇది ఫెదర్ వర్క్ అంటారు. ఈ ఫెదర్ వర్క్కి మంచి ఆ పేరు ఉందన్నమాట మగ్గం వర్క్లో. ఇలా అనేది రెండు రెండు కానీ ప్రతి రెండు రెండుకి స్టిచ్ అనేది కంపల్సరీ వేయాలి, లేదా ఒక్కొక్కటి వేస్తే స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఇంకేం లేదు చూడండి చక్కగా ఇక్కడ అనేది వచ్చేసిన తర్వాత ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి ఇలా అనేది వచ్చిన తర్వాత మళ్ళీ దాని లోపలికి వచ్చి ఇక్కడ నుంచి మళ్ళీ మొదలవ్వండి. ఇలా అనేది కరెక్ట్గా ఇలా అవుట్లైన్ అయిపోయిన తర్వాత చూపిస్తాను పూర్తిగా కంప్లీట్గా నెక్స్ట్ లైన్ అనేది చూడండి. చూడండి ఇలా అనేది ఈ పెద్ద పూసలు అనేవి తీసుకోండి. తీసుకుని కరెక్ట్గా ఇక్కడ నుంచి మీరు ఇలా పర్ఫెక్ట్గా పెట్టి ఇటు నుంచి చూడండి ఇక్కడ అనేది 2 సార్లు కుట్లు అనేవి వేసుకోండి. ఇలా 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 2 సార్లు కుట్టండి. కుట్టిన తర్వాత ఇక్కడ పెద్ద పూసలు అనేవి ఇలా వేసుకుంటూ 1 by 1 అనేది స్టిచ్ అనేది చేసుకుంటూ కరెక్ట్గా మీరు ఇలా చూడండి ఇలా అనేది 1 by 1 అనేది స్టెప్ అనేది కరెక్ట్గా మీరు కుట్టుకుంటూ ఇలా వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ లైన్ అనేది వచ్చేయాలన్నమాట. ఇక్కడికి కంప్లీట్ అయిపోవాలి. ఇక్కడ ముడి అనేది వేసేయండి పర్ఫెక్ట్గా. ఇలా ముడి వేసేసిన తర్వాత చూడండి తర్వాత లైన్ కూడా కంపల్సరీగా అలాగే ఇక్కడ నుంచి ఇలా రెండు రెండు స్టిచెస్ అనేవి వేసుకుంటూ నీట్గా ఇలా ఈ లైన్ మొత్తం కంప్లీట్గా కుట్టేయాలన్నమాట. కుట్టిన తర్వాతే అసలైన వర్క్ అనేది మొదలవుతుంది. ఇదంతా కంప్లీట్ చేసిన తర్వాత చూపిస్తా. రెండు దారాలు అనేవి తీసుకోండి కింద నుంచి సిల్క్ థ్రెడ్తో తీసుకుని ఇలా అనేది కుట్టండి. కుట్టిన తర్వాత చూడండి పర్ఫెక్ట్గా చూడండి ఇలా అనేది ఇక్కడ దాకా తీసుకొచ్చి వచ్చి ఇక్కడ ఇంటి కుట్టు అనేది కుట్టండి. 1 2 1 2 1 2 ఇలా ఇంటి కుట్టు అంటారు దీన్ని. హైట్ కోసం అనమాట. హైట్ అంటే ఎందుకు హైట్ అంటే ఇక్కడ నుంచి చూడండి మీకు తెలియపరుస్తాను చూడండి. ఇక్కడ చూడండి ఇక్కడ 2 కుట్లు వేసానా, మళ్ళీ పైన వెళ్ళి 2 కుట్లు అనేది ఇక్కడ వేసాను. మరొక చూడండి ఇక్కడ 2 కుట్లు వేసానా, లోడింగ్ అనమాట ఇది. ఇది లోడింగ్ అనేది కంపల్సరీగా ఫెదర్ వర్క్లో ఈ లోడింగే నేను చేస్తున్నాను ఇక్కడ, మీకు అర్థం అవ్వాలని చెప్పి చెప్తున్నాను my dear friends. ఇలా లోడింగ్ అనేది లోపలికి చేసి ఇక్కడ అనేది 1 2 దగ్గరలో మళ్ళీ పైకి వెళ్ళి ఇక్కడ 2 వేసి మళ్ళీ 1 2 అనేది వేయాలి. మరొకటి అనేది పైకి వెళ్ళి 1 2 వేసి మళ్ళీ వెనకాల వచ్చి 1 2 ఇలా లోడింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ ఫెదర్ వర్క్ అంటేనే లోడింగ్ అనమాట. ఈ లోడింగ్ అనేది లోపల పక్క ఇలా చేసుకుంటూ ఇలా 1 2 చూసారు కదా, ఇలా లోపలికి వెళ్ళి ఇలా 1 2. ఇక్కడ సరి చేసుకోవడానికి మళ్ళీ ఇక్కడ లోపలికి ఇలా వెళ్ళి మళ్ళీ స్టడీ చేసుకోవాలి కదా, స్టడీ అవ్వాలి కదా. మేము వేసే లోడింగ్ అనేది ఇక్కడే వేసుకోవాలి, ఈ పక్కే కిందకే వేసుకోవాలి. వేసుకుని ఖచ్చితంగా మరొకటి అనేది పైకి వెళ్ళి ఇలా దాన్ని స్టడీ చేసుకుంటూ నీట్గా ఆ లోడింగ్ అనేది పైకి వెళ్తూ ఇలా ఈ లోడింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఫెదర్ వర్క్లో ఈ లోడింగే అనమాట మెయిన్ అనేది, కరెక్ట్గా రావాలి లోడింగ్ అనేది. చూసారా, ఇలా అనేది వచ్చి కరెక్ట్గా రెండు రెండు కుట్లు అనేవి పైన రావాలి, కింద అనేది 1 2 కుట్లు రావాలి, మళ్ళీ పైకి అనేది 2 కుట్లు అనేవి రావాలి, కింద అనేది 2 కుట్లు రావాలి, మళ్ళీ పైకి ఇలా 2 కుట్లు. ఇలాగే మీరు ఫిల్లింగ్ చేసుకుంటూ మొత్తం కంప్లీట్ చేసుకుంటూ ఈ ఫెదర్ అనేది వెళ్ళిపోవడమే అనమాట. చాలా ఈజీ వర్క్ అనమాట ఇది, మీరు చేస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి ఇక్కడ 2 కుట్లు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఇంకో 2 కుట్లు, మళ్ళీ వెనకాల 2 కుట్లు, మళ్ళీ ఇక్కడ 2 కుట్లు లోపలికి వెళ్ళి కొంచెం అలా అనేది రెండు రెండు కుట్లు అనేవి వేసుకుంటూ ఈ ఫిల్లింగ్ అనేది ఈ ఫెదర్ అనేది ఫిల్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి చివరిదాకా. ఇదే అన్నమాట ఈ వర్క్లో అనేది మెయిన్ వర్క్ అనేది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా వేయాలి కొంచెం, ఇక్కడ లోపల కూడా ఇక్కడ వేయాలి, కింద పక్క కూడా, మళ్ళీ ఇటు వెళ్ళిపోయి మళ్ళీ 2 వేసి మళ్ళీ వెనక్కి వెళ్ళాలి. స్టడీ చేసుకోవడానికి కొంచెం సగంలో వేయాలి అప్పుడప్పుడు. ఇలా చూడండి, ఇక్కడ ఒకటి వేసా కింద, మళ్ళీ అక్కడే వేసా, మళ్ళీ కింద పక్కే వేసా, పైకి వెళ్ళలేదు, మళ్ళీ ఇలా వేసా, వెళ్ళి మళ్ళీ స్టడీ అయిపోయా, అంటే స్ట్రైట్ అయిపోయాను అనమాట. ఆ స్ట్రైట్ అనేది ట్రిక్ అనేది కూడా ఇక్కడ తెలుసుకోండి. అలా స్ట్రైట్ చేసుకుంటూ నీట్గా ఈ లోడింగ్ మొత్తం పక్కాగా ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతే ఈ ఫెదర్ అనేది మీకు ఆ పైన పూసలు అనేవి వేసేస్తే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఆ ఫెదర్ వర్క్ అనేది ఎలా అనేది కూడా మీకు ఈ లోడింగ్లోనే చివరి దాకా కుడితేనే మీకు అర్థమవుతుంది. మరొకసారి చూడండి, చూపిస్తున్నాను. ఇలా అనేది వేసేసిన తర్వాత ఈ లోడింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత చూడండి, ఇలా అనేది వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ ఈ అవుట్లైన్ అనేది చివరిది ఇలా తిప్పుకుంటూ వెళ్ళిపోవాలి, ఈ గ్యాప్ అనేవి కనిపించకుండా ఇలా ఇలా ఈ అవుట్లైన్ చూడండి, మరొకసారి చూపిస్తున్నాను. ఇక్కడే వదిలేసాను అనమాట దారం అనేది. ఇక్కడ చూడండి, ఇలా గ్యాప్స్ అనేవి లోపల ఎక్కువ తక్కువ గ్యాప్స్ కనిపించకూడదంటే ఈ అవుట్లైన్ అనేది కుట్టుకుంటూ చివరిదాకా వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడ ముడి అనేది వేసాను. వేసేసిన తర్వాత చూడండి ఇక్కడ అనేది పూసలు ఏంటంటే షుగర్ బీట్స్ అనేవి ఇలా తీసుకుని కరెక్ట్గా రెండు రెండుకి ఈ షుగర్ బీట్స్ అనేవి వేసుకుంటూ ఈ స్టోన్ చుట్టూ అనమాట ఇవి రావాలన్నమాట. ఈ స్టోన్ చుట్టూ అనేవి పర్ఫెక్ట్గా ఈ షుగర్ బీట్స్ అనేవి రావాలి. ఇలా అనేది వచ్చేసిన తర్వాత చూడండి, ఇలా అనేది షుగర్ బీట్స్ అనేవి పర్ఫెక్ట్గా వేసేసిన తర్వాత ఇక్కడ అనేది ముడి అనేది వేసేయండి. ముడి అనేది వేసేస్తే ఇది చూడండి FEATHER WORK అనేది ఎంత పర్ఫెక్ట్గా అయిపోయిందో చూసారు కదా. ఇలా అనేది మీరు పర్ఫెక్ట్గా ఈ వర్క్ అంతా ఈ లోడింగ్ అనేది చేసుకోవాలి. చేసుకుంటే చాలా తొందరగా ఈ FEATHER WORK అంతా అయిపోతుంది అనమాట. ఇలాగే ప్రతిదీ కూడా మీరు ఇక్కడ ప్రింట్ అనేది మళ్ళీ గీసుకుంటూ వెళ్ళిపోండి. వెళ్ళిపోతే థర్డ్ లైన్ అనేది ఎంత కావాలంటే అంత గీసుకుంటూ వెళ్ళండి. ఈ FEATHER WORK అంతా అంతే అనమాట. చాలా ఈజీ my dear friends. ఇక ఖచ్చితంగా మీరు చూడండి.
కదండి, వర్క్ అంతా ఇలా కంప్లీట్ చేసుకోండి. చక్కగా ప్రింట్ అనేది చెప్పింది చెప్పినట్లుగా కరెక్ట్గా అలా గీసుకుంటూ వెళ్తే మీకు పర్ఫెక్ట్గా ప్రింట్ డిజైన్ అనేది వచ్చేస్తుంది అనమాట. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా?
మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది. స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.